తరిత తరిత జముత తతకిన తరిత తరిత జముత తతకిన తరమి తరమి ధరణి పరులను తరమి తరమి ధరణి పరులను తకిట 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 తైతై తై తకిట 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 తైతై తై తరమి తరమి ధరణి పరులను పరశువు చేతులు మాడితివో పరశువు చేతులు మాడితివో బలవీర పరాక్రమమున ధర బరగితివో భార్గవ రామ బలవీర పరాక్రమమున ధర బరగితివో భార్గవ రామ. తక్కిట్ట తక్క దుమ్మి తక్కిట్ట తక్క జన్ను జగతేవుడనజుడుగా ఆదిదేవుడనజుడుగా మోదమ సవిధనులను దృంచి మోదమ సవిధనులను దృంచి దేవిని భరముడిపిన.
వాహనాల మీదను వెలసి శ్రీ వెంకటేశుడంది అలమేల్మంగతో వనితల నడుమను వాహనాల మీదను తిరువీధుల కరిమల నిలిచిన సింగారముల తోడను.
డాక్టర్ బంతు రాధాకృష్ణ గారు, సత్య హాస్పిటల్ వరంగల్ ప్రెసిడెంట్, వికాస్ తరంగిణి వరంగల్ హన్మకొండ గారికి సత్కారం చేసుకోవడం మా.
పక్కన ఏంటంటే మ్యూజిక్ ఏంటంటే బాలకృష్ణ ప్రసాద్ గారిదే ఉంటుంది. ఎందుకంటే వారు అన్నమాచార్య కీర్తనలు ఎట్లా అంటే వెంకటేశ్వర స్వామికి దాదాపు మీ అందరికీ తెలుసు ఇష్టమైన పాటలు ఎన్నో ఆరు వందలకు పైగా అన్నమాచార్య సంకీర్తనల కింద స్వరకల్పన చేసిన వారు. సో ఆ పాటలు ఏంటంటే అట్లే స్వామివారి పేరు కనుక తలుచుకుంటా అంటే ఎట్లా అంటే ఏంటంటే ఎంతటి కష్టమైన ప్రాబ్లం ఉన్నా సరే ఏంటంటే ఒక చిన్న ఇన్సిడెన్స్ అంటే రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరం చిన్న జీయర్ స్వామి ఇక్కడ ధనుర్మాస కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అది అప్పుడే మాకు ఫస్ట్ టైం స్వామివారితో పరిచయం ఏర్పడింది. సో ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపంలో ఏంటంటే స్వామివారు ఏంటంటే ఆ ప్రోగ్రామ్ జరిపిస్తున్నారు. ఒకరోజు సాయంత్రం వెళ్ళి స్వామివారిని ఏంటంటే సేవించుకోవడం జరిగింది. స్వామివారికి ఏంటంటే నెక్స్ట్ టైం నెక్స్ట్ డే ఏంటంటే మాకు ఒక పెద్ద ఆపరేషన్ ఉంది స్వామి అని చెప్పి చెప్పాను. స్వామివారు ఒక్కటే ఏంటంటే డాక్టర్ గారు మీకు చాలా స్మూత్గా అవుతుంది ఆపరేషన్. అది first time total hip replacement వరంగల్లో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరం నిర్వహించడం జరిగింది.
అందరికీ తెలియజేయండి.
సో నెక్స్ట్ టైం ఆపరేషన్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఎందుకో ఒక చిన్న ఒక స్టెప్ దగ్గర ఏంటంటే కొంచెం టఫ్ అనిపించింది.
ఓర్వకల్లో అన్నమాచార్యుల జయంతి మహోత్సవాలు శ్రీమన్నారాయణ తెలియజేస్తూ సంతోషిస్తూ అందరికీ చేయండి.
ఒకసారి ఏంటంటే అది దాన్ని కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేస్తే కాలేదు, సెకండ్ టైం కూర్చోబెట్టినా కాలేదు, థర్డ్ టైం ఏంటంటే స్వామివారిని దృష్టిలో పెట్టుకొని జై శ్రీమన్ అని చెప్పేసి అని కూర్చోబెట్టని కూర్చోవడం జరిగింది. ఇక అప్పటి నుంచి ఏంటంటే ఇంకా రెండో ఆలోచన లేకుంటే ఏంటంటే ఏ ఆపరేషన్ అయినా సరే స్వామివారి పేరు చెప్పుకుంటూ ముందుకెళ్తున్నప్పుడు ఏంటంటే గత రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి అనుకుంటా ఒకసారి ఏంటంటే మా మిత్రుడు ఒక అతను ఏంటంటే ఒక ఈ బాలకృష్ణ ప్రసాద్ గారు రాసిన వంద పాటల క్యాసెట్ తీసుకొని ఇచ్చారు.
తర్వాత పైన ఎవరైనా భోజనం స్వామికి కీర్తి
ఇక అప్పటి నుంచి ఏంటంటే ప్రతిరోజు ఏంటంటే అవే సాంగ్స్ రిపీట్ అవుతూ ఉంటాయి.
చేశారు.
నిజంగా ఏంటంటే ఆ వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ త్రూ బాలకృష్ణ ప్రసాద్ గారు ఇస్తారని చెప్పేసి అనిపిస్తుంది. అట్లా స్వామివారు మాకు బాగా ధైర్యంగా ఇస్తారు. అందుకే చక్కగా ముందుకు ఈజీగా వెళ్ళడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. Thank you.
సాయ కళా సాంస్కృతిక చారిత్రాత్మక నేపథ్యం కలిగినటువంటి వరంగల్ జిల్లాలో మా అన్నమాచార్య ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో ఇది ఒక ఆరో వార్షికోత్సవం చేస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం అన్నమాచార్య జయంతి మా సంస్థ వార్షికోత్సవం కలిపి చేస్తున్నాము. మరి అన్నమాచార్య ఆర్ట్స్ అకాడమీ సంస్థ ప్రాశస్త్యం అందరికీ తెలిసిందే. డాక్టర్ కె విశ్వనాథ్ గారి చేత ప్రారంభించబడి ఆరు సంవత్సరాల నుంచి అనేక అనేక సాంస్కృతిక కార్యక్రమాలు చేపడుతూ దేశవ్యాప్తంగా వరంగల్ జిల్లాకు పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తా ఉన్నది. తిరుమల తిరుపతి దేవస్థానం నాద నీరాజనం కార్యక్రమంలో కూడా వరంగల్ జిల్లా నుంచి పాల్గొన్నటువంటి మొట్టమొదటి సంస్థగా, మొట్టమొదటి కచేరీ చేసినటువంటి వ్యక్తిగా మేమందరం మేము నిలవడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా శ్రీ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారి పేరిట, వారు ఇంతకుముందు ఇంత ఈ మధ్య స్వర్గస్థులయ్యారు, వారి పేరిట సంకీర్తనాంజలి నిర్వహిస్తూ మరి మా వార్షికోత్సవాలు ఘనంగా చేస్తా ఉన్నాము. ప్రతి సంవత్సరం కూడా దాదాపు వెయ్యి మందికి పై పైగా కళాకారులు మన సంస్థ వార్షికోత్సవాల్లో పాల్గొంటారు. మరి అనేక అనేక శాస్త్రీయ సంగీత నృత్య కళల్ని పెంచి పోషించాలనేది మా యొక్క సంస్థ లక్ష్యము. అందరూ కూడా మా సంస్థను ఆదరించాలని, త్వరలోనే వరంగల్ జిల్లాలో అన్నమాచార్య విగ్రహ ప్రతిష్టాపన.